Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti channel ప్రేక్షకులందరికీ నమస్కారం. పొరపాటున కూడా ఇంట్లో ఎలాంటి వస్తువులు ఉండకూడదు, ఎలాంటి వస్తువులు ఇంట్లో ఉంటే మీకు దరిద్రం చుట్టుకుంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంట్లో ఎప్పుడూ కూడా కొన్ని వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో అసలు ఉండకూడదు. పాడైపోయిన గడియారాలు ఇంట్లో ఉండకూడదు. అలాగే చాలామంది పగిలినటువంటి అద్దాలు ఇంట్లో ఉంచుకుంటారు. ఎప్పుడు కూడా పగిలిన అద్దం ఇంట్లో ఉండకూడదు. చేతికి పెట్టుకున్న వాచీలో కూడా అద్దం పగిలి ఉండకూడదు. చేతి వాచీలో అద్దం పగిలినా కూడా అలాంటి వాచి పెట్టుకుంటే దరిద్ర దేవత ఇంట్లో తాండవిస్తుంది. అలాగే ఇంట్లో స్నానాల గది అనేది చాలా శుభ్రంగా ఉండాలి. ఎందుకంటే నవగ్రహాలలో చంద్రుడికి సంబంధించిన స్థానం స్నానాల గది. స్నానాల గది శుభ్రంగా ఉంటేనే చంద్రబలం ఉంటుంది. చంద్రుడికి అధిష్టాన దేవత అయిన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. చాలామంది స్నానాల గదిలో షాంపూ ప్యాకెట్లు పడేసి ఉంచుతూ ఉంటారు. అలాగే స్నానాల గదిలో చాలామంది విడిచిన వస్త్రాలు ఎక్కువసేపు ఉంచుతూ ఉంటారు. అలా విడిచిన వస్త్రాలు స్నానాల గదిలో ఉండకూడదు. మూలల షాంపూ ప్యాకెట్లు ఉండకూడదు. స్నానాల గదిలో చీపురును కూడా ఉంచకూడదని పరిహార శాస్త్రంలో చెప్పారు. చాలామంది స్నానాల గది శుభ్రం చేసిన తర్వాత చీపురు అక్కడే ఉంచుతారు. అలా ఎప్పుడు ఉంచకూడదు. ఆ చీపురుని వేరే ప్రదేశంలో ఏర్పాటు చేసుకోవాలి. స్నానాల గది అనేటటువంటిది ఇంట్లో ఎప్పుడూ శుభ్రంగా ఉంటేనే ఆ ఇంటికి చంద్రబలం ఉంటుంది. దానివల్ల చంద్రుడికి అధిష్టాన దేవత అయినటువంటి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇంట్లో సంపద నిలబడుతుంది, మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే చాలామంది ఆడవాళ్ళు జడ వేసుకున్న తర్వాత వచ్చినటువంటి జుట్టు ఏదైతే ఉంటుందో దాన్ని ఇంట్లో చాలాసేపు ఉంచి తర్వాత పారేస్తూ ఉంటారు. అలా చేస్తే కూడా లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే పూజ గదిలో పాడైపోయినటువంటి దేవుడి చిత్రపటాలు ఉండకూడదు. విరిగిపోయినటువంటి దేవుడి విగ్రహాలు ఉండకూడదు. వెండితో కానీ, రాగితో కానీ, ఇత్తడితో కానీ, పంచలోహాలతో కానీ, లేదా చెక్క కొయ్యతో చేసినటువంటివి కానీ ఏ విగ్రహమైనా సరే కొద్దిగా పగిలినా సరే దాన్ని తీసేయాలి. పగిలిన విగ్రహాలు ఇంట్లో ఉండకూడదు. అలాగే పాడైపోయినటువంటి చిత్రపటాలు ఉంటాయి. చాలామంది గృహాలలో కొద్దిగా చినిగిపోయినటువంటి, పాడైపోయినటువంటి దేవుడి చిత్రపటాలు ఉన్నప్పటికీ వాటిని అలాగే ఉంచుతూ ఉంటారు. అలా ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. ఈ పాడైపోయినటువంటి విగ్రహాలు, దేవుడి చిత్రపటాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కడైనా పారే నీళ్లలో వదిలిపెట్టాలి. లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో దేవతా వృక్షం సమీపంలో ఉంచి రావాలి.
కొన్ని ప్రత్యేకమైన గ్రంథాల ప్రకారం వాటిని అగ్నిలో కూడా వేయవచ్చని చెప్పడం జరిగింది. ఎందుకంటే అగ్నిదేవుణ్ణి సర్వభక్షకుడు అంటారు. అగ్నిముఖావై దేవాహ అంటుంది వేదం. కాబట్టి అగ్నిదేవుడు అన్నిటినీ స్వీకరిస్తాడు. కాబట్టి వాటిని అగ్నిలో ఉంచి ఓం జాతవేదాయ నమః అని నమస్కారం చేసుకోవచ్చని కూడా కొన్ని ప్రత్యేకమైన గ్రంథాలలో చెప్పడం జరిగింది. కానీ ఎట్టి పరిస్థితుల్లో పాడైపోయిన విగ్రహాలు, చిత్రపటాలు మాత్రం పూజ గదిలో ఉండకూడదు. అలాగే ఇంట్లో బూజు ఉండకూడదు. ఎప్పుడైనా ఎక్కడైనా ఏ ఇంట్లో అయినా బూజు పెరిగిపోతూ ఉంటే ఆ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. మంగళ శుక్రవారాలు కాకుండా మిగిలిన రోజుల్లో బూజు దులుపుకుంటూ ఉండాలి. అలాగే పగిలిపోయినటువంటి ప్లాస్టిక్ వస్తువులు, ప్లాస్టిక్ పళ్ళాలు, ప్లాస్టిక్ పాత్రలు ఇంట్లో ఉండకూడదు. అలా ఉంటే దరిద్రం తాండవిస్తుంది. చినిగిపోయినటువంటి చాప కూడా ఇంట్లో ఉండకూడదు. చాలామంది చాప కొద్దిగా చినిగినా ఇంట్లో ఉంచుతూ ఉంటారు. అలా ఉంచితే వృధా ఖర్చులు పెరుగుతాయి. అలాగే పూజ చేసుకునేటటువంటి దర్భాసనం అనేది ఒక్కొక్కసారి కొద్దిగా దర్భలు ఊడిపోయినట్లు వస్తూ ఉంటుంది. అటువంటప్పుడు దాన్ని కూడా మార్చేస్తూ ఉండాలి. పాడైపోయిన చేపలు కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. కాబట్టి ఇంటికి సంబంధించి ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. మాడిపోయిన బల్బులు కూడా ఇంట్లో ఉండకూడదు. చాలామంది బల్బు మాడిపోయిన తర్వాత ఎప్పుడో దాన్ని మారుస్తూ ఉంటారు. అలా చేసినా కూడా దరిద్రం ఇంట్లో తాండవిస్తుంది. కాబట్టి ఇంట్లో వస్తువుల విషయంలో ఈ ప్రత్యేకమైన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకుంటేనే ధనలక్ష్మీదేవి ఆగమనం అనేది జరుగుతుంది. కృష్ణ అంగారక చతుర్దశి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే మీకు అద్భుతమైన రాజయోగం కలుగుతుందో, పట్టిందల్లా బంగారంలా మారుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏ నెలలోనైనా బహుళపక్షంలో వచ్చే చతుర్దశి తిథి మంగళవారంతో కలిసి వస్తే దాన్ని కృష్ణ అంగారక చతుర్దశి అనే పేరుతో పిలుస్తారు. ఈ కృష్ణ అంగారక చతుర్దశికి ఉన్న గొప్పతనం ఏంటంటే సూర్యగ్రహణంతో సమానమైన శక్తి కలిగిన రోజు కృష్ణ అంగారక చతుర్దశి. సహజంగా మనం సూర్యగ్రహణం రోజు ఎన్నో దానాలు ఇస్తూ ఉంటాం, సూర్యగ్రహణం రోజు జపాలు చేస్తూ ఉంటాం, స్నానాలు చేస్తూ ఉంటాం. సూర్యగ్రహణం రోజు మనం ఏవైతే చేస్తామో దానితో సమానమైనటువంటి శక్తి కలిగిన రోజు కృష్ణ అంగారక చతుర్దశి. చాలా అరుదుగా వచ్చే రోజు. కాబట్టి ఈ కృష్ణ అంగారక చతుర్దశి రోజు ఎవరైతే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తారో వాళ్ళు సూర్యగ్రహణం రోజు ఏం చేస్తారో అలాంటి ఫలితాలతో సమానమైన ఫలితాలు పొందుతారని మనకు ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు.
కృష్ణ అంగారక చతుర్దశి సందర్భంగా మీరేం చేయాలంటే ప్రత్యేకంగా స్నానం చేయాలి, ప్రత్యేకమైన దానం ఇచ్చుకోవాలి, పితృదేవతలకు తర్పణం ఇచ్చుకోవాలి. ఆ రోజు చేసే స్నానము, దానము, పితృతర్పణము కొన్ని వేల రెట్లు ప్రయోజనాలను కలిగింపజేస్తాయి. సూర్యగ్రహణం రోజు ఇచ్చేటటువంటి ఫలితాలను కలిగింపజేస్తాయి. కృష్ణ అంగారక చతుర్దశి రోజు మీరు స్నానం ఎలా చేయాలంటే, మీరు స్నానం చేసే నీటిలో కొన్ని నల్ల నువ్వులు, ఉసిరిక పొడి, ఎర్రటి పూలు కలుపుకొని 5 నిమిషాల తర్వాత ఆ నీళ్ళతో స్నానం చేయాలి. నల్ల నువ్వులు, ఉసిరిక పొడి, ఎర్రటి పూలు ఈ మూడు కలుపుకొని స్నానం చేస్తే అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. స్నానం చేసిన తర్వాత మినుములు, యవలు దానం ఇవ్వాలి. ఎవరైనా పంతులు గారికి కానీ లేదా ఎవరైనా పేదవాళ్ళకి కానీ మీరు చేయగలిగినటువంటి దానము మినుముల దానము లేదా యవలు దానము ఇవ్వాలి. ఈ రెండు కూడా దానం ఇస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. 1 కేజీ మినుములు లేదా 1 కేజీ యవలు ఎవరికైనా దానం ఇవ్వాలి. పంతులు గారికి దానం ఇస్తే మీ జాతక దోషాలన్నీ తొలగిపోతాయి, అఖండ రాజయోగం పడుతుంది. అలాగే ఈ కృష్ణ అంగారక చతుర్దశి రోజు సూర్యుడికి ప్రత్యేకంగా అర్ఘ్యం ఇవ్వాలి. అది ఎలా ఇవ్వాలంటే, ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో ఎర్రటి పూలు, కొన్ని ఎండుమిరపకాయ గింజలు వేసి తూర్పు దిక్కు వైపు తిరిగి ఆ నీళ్లు మొక్కలో పోయాలి. పోసేటప్పుడు ఓం సవిత్రే నమః అని 12 సార్లు చెప్పుకోవాలి. ఇలా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఆ తర్వాత ఎవరైనా సరే అపమృత్యు దోషాలు తొలగిపోవాలంటే, దీర్ఘాయుర్దాయం కలగాలంటే, వాహన ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే, జీవితం మొత్తం ఎలాంటి వాహన ప్రమాదాలు లేకుండా, ఎలాంటి అపమృత్యు దోషాలు లేకుండా, ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఉండాలంటే సూర్యగ్రహణంతో సమానమైన ఈ కృష్ణ అంగారక చతుర్దశి రోజు ఇంటి యజమాని ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో కొన్ని నల్ల నువ్వులు కలిపి, నల్ల నువ్వులు కలిపిన ఆ నీళ్లతో దక్షిణ దిక్కు వైపు తర్పణంలాగా విడిచిపెట్టాలి. అంటే ఆ నీళ్లు వదిలిపెట్టాలి. వదిలిపెట్టేటప్పుడు యం యమాయ నమః, యం యమాయ నమః, యం యమాయ నమః అని 3 సార్లు అనుకోవాలి. అలా అనుకుంటూ ఇంట్లో దక్షిణం వైపు నల్ల నువ్వులు కలిపిన నీళ్లు 3 సార్లు విడిచిపెట్టినట్లయితే ఇంట్లో సభ్యులెవ్వరికీ అపమృత్యు దోషాలు ఉండవు, అనారోగ్య సమస్యలు ఉండవు. యమధర్మరాజు విశేషమైన అనుగ్రహం జీవితం మొత్తం కలుగుతుంది. అంతటి శక్తి ఈ కృష్ణ అంగారక చతుర్దశి తిథికి ఉంది. అలాగే ఈ కృష్ణ అంగారక చతుర్దశి తిథి రోజు గోమాతకి నానబెట్టిన కందులు బెల్లం ఆహారంగా తినిపించినట్లయితే భూమి సమస్యలు, గృహం సమస్యలు తొలగిపోతాయి. తొందరగా ఇల్లు కొనాలన్నా, స్థలం కొనాలన్నా, పొలం కొనాలన్నా, అపార్ట్మెంట్ కొనుక్కోవాలన్నా, హౌస్ కొనుక్కోవాలన్నా కృష్ణ అంగారక చతుర్దశి రోజు నానబెట్టిన కందులు బెల్లం గోమాతకు తినిపించండి. ఈ విధి విధానాలు పాటించినట్లయితే మామూలు సమయంలో వచ్చే కృష్ణ అంగారక చతుర్దశి కంటే ఇది అధిక మాసంలో వచ్చిన కృష్ణ అంగారక చతుర్దశి కాబట్టి కొన్ని వేల వేల రెట్లు ఎక్కువ ఫలితాలను కలిగింపజేస్తుంది. మీకు ప్రయోజనాలు తొందరగా కలుగుతాయి. కాబట్టి ఈ అరుదైన అవకాశాన్ని, ఎప్పుడో ఒకసారి వచ్చేటటువంటి కృష్ణ అంగారక చతుర్దశిని, అందులోనూ అధిక మాసంలో వచ్చే కృష్ణ అంగారక చతుర్దశిని సద్వినియోగం చేసుకోండి. అద్భుతమైనటువంటి రాజయోగానికి నాంది వాక్యం పలకండి.